జై కిసాన్, జై కిసాన్.
రైతులను వస్తున్నట్టు.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలను రైతులతో మరియు రిటైర్డ్ ఆర్మీ జవాన్లతో కలిసి పచ్చని పంట పొలాల్లో జరుపుకోవాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు ఎకిన్పూర్ గ్రామంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. నిజ నిజానికి రైతులతో కలిసి ఈ వేడుక జరుపుకోవడం చాలా ఆనందంగా ఉన్నది. అదేవిధంగా మన దేశం కోసం పోరాటం చేసిన రిటైర్డ్ ఆర్మీ జవాన్లతో కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. అదేవిధంగా అందరూ కూడా జాతీయతా భావంతో మెలగాలని, ప్రజలందరూ జాతీయతావాదాన్ని ముందుకు తీసుకువెళ్లాలని, ఇప్పుడున్న పరిస్థితుల్లో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. వీటన్నింటినీ భావితరాలకు ఈ ఇబ్బందులు జరగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలనే ఆలోచనతో మనం అందరం కలిసికట్టుగా జాతీయత భావాన్ని ప్రజల్లో పెంపొందించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అనేక సందర్భాల్లో చూస్తున్నాం, కొన్ని వీడియోలు చూస్తే చాలా బాధాకరంగా ఉన్నది. వారు జనాభాను పెంచుకుంటూ పోయి మననందరినీ ఇబ్బంది పెడతా ఉన్నారు. మనం కూడా దాన్ని అరికట్టాలంటే అందరం కూడా ఇంతకుముందు కుటుంబ నియంత్రణ ఉండే దాన్ని పూర్తిగా ఇచ్చేస్తూ మనం కూడా ఏదైతే జాతీయత భావాన్ని పెంపొందించే వాళ్ళని అందరినీ తయారు చేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ పండగను వీరందరి మధ్యన జరుపుకోవడం, ఈ పచ్చని పొలాల్లో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తా ఉన్నా.
జై జవాన్, జై జవాన్.
దేశ దేశానికి దేశానికి.
ఆరుగాలం కష్టపడి రైతులు పంట పొలాల్లో పనిచేస్తూ దేశానికి వెన్నుముకగా నిలుస్తా ఉన్నారు. మనందరికీ బువ్వ ఏ విధంగా వారు పెడతా ఉన్నారో అదే విధంగా దేశ సరిహద్దులను కాపాడుతున్న జవాన్లు కూడా నిద్ర ఆహారాలు మాని చలిలో ఎండలో వారు మన దేశం కోసం రక్షణగా ఉన్నారు. దానిని మనం స్ఫూర్తిగా తీసుకొని రైతులను మరియు సైనికులను స్ఫూర్తిగా తీసుకొని మనమందరం కూడా ఈ దేశం కోసం పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. నిజంగా రైతులు ఎన్ని కష్టాలు వచ్చినా వారు ఒక్కసారి పంటను గిన వదిలిపెడితే మన పరిస్థితి ఏంటిది అనే ఆలోచన చేసి పాలకులు కూడా వారికి ఏ కష్టానికి తగిపడ ఫలాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రైతులను మరియు జవాన్లను సన్మానించడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉన్నది. ఈ కార్యక్రమాన్ని మున్ముందు అందరితో కలిసి చేపడతామని తెలియజేస్తా ఉన్నాం.
రోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మేము రిటైర్డ్ సోల్జర్ని మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో పాటు మమ్మల్ని జవాన్లను పిలవడం జరిగింది. కిసాన్లతోని స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. అందుకనే మేము రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మా వరి పొల పొలాల్లో చేసుకోవడం ఇంకా చాలా బాగుంది. దేశానికి జవాన్లు ఎంత ముఖ్యమో అంతకంటే కిసాన్లు కూడా అంతే ముఖ్యం. దేశాన్ని కాపాడడానికి జవాన్లు ఉన్నారు, ప్రజల్ని కాపాడడానికి కిసాన్లు ఎంతో వారి ప్రోత్సాహం ఉంటుంది. అందుకని ఈరోజు ప్రోగ్రాం చాలా బాగా ఉంది. ఇంకా దేశంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులను తీసుకుంటే జవాన్లు ఇప్పుడు ఎంతోమందిని జవాన్లుగా కావడానికి ఉత్సాహపరచాలి మనందరం. అలాగే కిసాన్లు కూడా చాలా తక్కువైపోతుర్రు. కిసాన్ పని చేయడానికి కూడా ఎవరు ముందుకు రావడం లేదు. వాళ్ళని కూడా ప్రోత్సహించాలి. ఇంతే.